హలో ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో మీకు vankaya allam పెట్టి కూర రెసిపీ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మీరు నా వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ ఏమైనా చూడకపోతే కూడా చూడండి, ఎక్కడో చోట మీకు యూస్ఫుల్ అయ్యేది ఏదో ఒకటి ఉంటుంది. అండ్ అలాగే ఈ vankaya allam పెట్టి కూరకి ఫస్ట్ మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే వంకాయలు, అవి కూడా గ్రీన్ వంకాయలు. నెక్స్ట్ ఏమో అల్లం తీసుకోవాలి, అల్లము, ఇంకా మిరపకాయలు, గ్రీన్ చిల్లీ ఉంటాయి కదా అవి. నెక్స్ట్ ఏమో కొత్తిమీర కావాలి. ఇంకోండి ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ లిస్ట్ ఇచ్చాను, మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కర్రీ చాలా ఈజీ. దీనికోసం నేను ఫస్ట్ ఏమో వంకాయల్ని, ఈ గ్రీన్ వంకాయలు ఉంటాయి కదా వాటిని సాల్ట్ వాటర్లో సోక్ చేసుకున్నాను, పెస్టిసైడ్స్ కొడతారు కదా అందుకని. నెక్స్ట్ కట్ చేసిన తర్వాత కూడా వంకాయల్ని సాల్ట్ వాటర్లో సోక్ ఈలోపు నేను స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని వస్తున్నాను. ఈలోపు హీట్ అవుతుంది కదా, వాటర్ ఏమన్నా ఉన్నా కూడా కడాయిలో కొంచెం పోతాయి కదా, ఆయిల్ వేసినప్పుడు చిట్పటమన్నది కదా అని వెళ్ళాను. తర్వాత ఇక్కడ వాటర్ అంతా ఒలిగిపోయినాయి, దాన్ని క్లీన్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మిక్సీ తెచ్చి పెట్టుకున్నాను. మిక్సీ చేయడానికి తీసుకున్న అల్లం, చిల్లీ, కొత్తిమీరని మిక్సీ చేసేస్తున్నాను. నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటాను, నేను ఇంకా డిఫరెంట్గా కూడా చేస్తారేమో నాకు తెలీదు. నేను వేరే ఏదన్నా కూడా కొంచెం సింపుల్గా ఫాస్ట్గా అయిపోయేవి చూపిస్తున్నాను, ఎందుకంటే కుకింగ్లో చాలామంది బిగినర్స్ ఉంటారు కదా, నాలాగా ఇంకా పెద్దగా పెద్ద పెద్ద వంటలు అంతా ఏమీ కాకుండా సింపుల్గా ఉండేవి నాకు తెలిసినవేవో చూపిస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి నా ఈజీ చిన్న చిన్న వంటల్ని. అలాగే నా ఛానల్లో కుకింగ్ చిన్న చిన్ని సింపుల్ కుకింగ్స్ ఉంటాయి, షాపింగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. వాచ్ చేస్తూ ఉండండి, మీకు ఏదో ఒకటి యూస్ఫుల్ అయ్యేది మాత్రం పక్కా ఉంటుంది. అలాగే ఎవరికన్నా కూడా సజెస్ట్ చేయండి. నెక్స్ట్ నా మిక్సీ చేసుకోవడం అయిపోయింది. నా మిక్సీ చేసుకోవడం అయితే అయిపోయింది.
మిక్సీ చేస్తున్నప్పుడు నేను దీంట్లోనే కొంచెం ఎక్కువ వాటర్ వేసేసుకున్నాను. మళ్ళీ కర్రీలో వాటర్ వేసి వాటర్ వేయడం ఎందుకులే అని బేసిక్గా ఇట్లాంటి కర్రీస్లో ఉప్పు కారం అంతా వేసిన తర్వాత నార్మల్గా మనం వాటర్ వేసుకుంటాం కదా, నేనైతే దీంట్లోనే వేసేస్తున్నాను. ఎందుకంటే పైన దానికి టచ్ అయిపోయి ఉంటుంది కదా, అదంతా కూడా వచ్చేస్తుంది. దీంట్లో వేసేయడమే బెటర్ అన్నట్టు దీంట్లోనే కొంచెం ఎక్కువ వాటర్ వేసి మిక్స్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వాటర్ వేయాల్సిన అవసరం లేకుండా అది మొత్తం స్పిల్ అయిపోయింది. మళ్ళీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ మీకు ఎలాంటి వ్లాగ్స్ నచ్చుతాయో నాకు కొంచెం సజెస్ట్ చేయండి ప్లీజ్. హైదరాబాద్ అంతా తిరిగి చూపించాలా, ఇంట్లో వ్లాగ్స్ నచ్చుతాయా, డైలీ రొటీన్ వ్లాగ్స్, ఇంకా షాపింగ్స్ ఏమన్నా నచ్చుతాయా, అట్లాంటివి మీకు ఇంట్రెస్ట్ ఉన్నది తప్పకుండా కమెంట్ చేయండి, అది నేను చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఏమో కడాయి పెట్టుకున్నాను కదా, ఆయిల్ కూడా వేసుకున్నాను. వేసుకుని దీంట్లోకి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటున్నాను. ఫస్ట్ ఏమో వచ్చి శనగపప్పు వేసుకున్నాను, తర్వాత మినప్పప్పు, కొంచెం నువ్వులు కూడా వేసుకున్నాను, 2 ఎండుమిర్చి వేసుకున్నాను. వాటిని కొంచెం మిక్స్ చేసుకొని ఆవాలు అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ జీలకర్ర కూడా వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా నువ్వులు, ఎండుమిర్చి ఇవి వేసుకుని ఆయిల్లో సాట్ చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే మిక్సీ చేసుకున్నది పచ్చివాసన పోవడానికి ఫస్టే ఆయిల్లో వేసేస్తారు. కొంతమంది వంకాయ ఫాస్ట్గా ఉడకదేమో అని చెప్పేసి వంకాయని వేరే వేరే కడాయి పెట్టుకుని దాంట్లో బాగా మగ్గ పెట్టుకుని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఎలా అయినా చేసుకోవచ్చు. నాకు బాగానే ఉడికిపోతుంది, పైన వాటర్ పెట్టొచ్చు అని చెప్పేసి నేను ఫస్ట్ అయితే పచ్చివాసన రాకుండా ఫస్ట్ వేసుకుంటారు అని చెప్పాను కదా, ఫస్ట్ మిక్స్ చేసుకున్న పేస్ట్ చేసేసుకుంటారని చెప్పాను కదా. నేను పెద్దగా వేసిన ఇంగ్రీడియంట్స్ ఏం లేవు కదా దాంట్లో, అల్లం మిర్చి ఇవే కదా అని నేను ఫస్ట్ దాన్ని వేసుకోలేదు. ఆయిల్లో పోపులన్నీ వేసేసిన తర్వాత ఫస్ట్ అయితే నేను వంకాయలే వేసుకున్నాను. వంకాయలు వేసేసుకున్న తర్వాత వంకాయలను అయితే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, స్మాల్గా కాకుండా ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటేనే బాగుంటాయి ఈ కర్రీకి. వేసేసుకున్నాను. వంకాయలు వేసేసుకున్న తర్వాత వంకాయలు క్రిస్పీగా అలా కాకుండా మెత్తగా, ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు, మెత్తగా ముక్క మెత్తగా ఉంటుంది కదా, పంటికి మెత్తగా మంచిగా తగులుతుంది కదా, అలా కుక్ అవ్వడం కోసం కడాయి పైన ప్లేట్ పెడతాం కదా, మూత వేస్తాం కదా, ఆ మూత ప్లేట్లోకి జస్ట్ వాటర్ వేసుకుంటే పైనుంచి కూడా మంచిగా వాటికి ఎందుకో తెలీదు, దానికి ఏదో రీజన్ ఉంటుంది, స్టీమ్ ఎల్లో ఎందుకో తెలీదు. బేసిక్గా వంకాయ కర్రీస్కి మేము ఇలా చేస్తాము, మంచిగా కుక్ అవుతుంది, ముక్క బాగుంటుంది, క్రిస్పీగా అలా కాకుండా బాగుంటుంది. వాటర్ వేసాను. నెక్స్ట్ అది బాగా కుక్ అయిన తర్వాత, అదే ముక్క కొంచెం ఉడికిన తర్వాత, మంచి కుక్ అయిన తర్వాత ఈ గ్రీన్ గ్రీన్గా మనం చేసుకున్న మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, దీన్ని యాడ్ చేసేస్తున్నాను. ఫాస్ట్గానే కుక్ అయిపోద్ది, పైన వాటర్ పెట్టాం కదా, మెత్తగా బాగా ఉడుకుతుంది ముక్క. పైన వాటర్ పెడితే, ప్లేట్లో వాటర్ వేసి పెడితే ఆ వేడికి పైనుంచి కింద నుంచి కూడా. దీంట్లో నేను పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. దీంట్లో కారం ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం ఆ గ్రీన్ పేస్ట్ వేసిన తర్వాత ఇంకా వంకాయలు కొంచెం అంతా కుక్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోవాలి, అంతే. ఇంకా నేను ఏమి యాడ్ చేయను, ఇంతే అయిపోతుంది. యాడ్ చేయాల్సినవి అయితే ఏమీ ఉండవు, అది దగ్గర పడితే చాలు. నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటాను. దీన్ని మధ్య మధ్యలో అప్పుడప్పుడు వచ్చి చూసి ఫాస్ట్గా కుక్ అయిపోద్ది, చూసుకుంటే చాలు అయిపోతుంది. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇప్పటి వరకు చేయకపోతే తప్పకుండా చేసి చూడండి. Thank you for watching.